హలో ఎవ్రీవన్, ఈరోజు మీకు ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా చేప ముక్కల్ని శుభ్రం చేసుకుని దాంట్లో టేస్ట్కి తగ్గ సాల్ట్, కారం, పసుపు, ఆయిల్ వేసి చేప ముక్కలకి బాగా పట్టించాలి. నెక్స్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చేప ముక్కలకి పట్టించాలి. ఇలా ఉప్పు కారం పట్టించిన చేప ముక్కల్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై అనేది చాలా సింపుల్గా రెడీ అవుతుందండి. ఫిష్ కర్రీ, పులుసు అవి కానీ టైం తీసుకుంటుంది, కానీ ఇది అంత టైం తీసుకోదు. ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దాని మీద ఆయిల్ వేసి వీడియోలో చూపించిన విధంగా చేప ముక్కలన్నిటినీ వన్ బై వన్ ప్యాన్ మీద ఉంచుకోవాలి. ఈ ఫిష్ ఫ్రై ఫిష్ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి చూసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ చేప ముక్కలను 2-3 నిమిషాలకు ఒకసారి అటువైపు ఇటువైపు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ చేప ముక్కల్ని మరిగే నూనెలో మాత్రమే ఫ్రై చేయాలి, గుర్తుపెట్టుకోండి. అది లో ఫ్లేమ్లో. నేను తీసుకున్న చేప ముక్కలకైతే కంప్లీట్గా ఒక 20 మినిట్స్ పట్టిందండి ఫ్రై చేయడానికి. ఈ చేప ముక్కలను అటు ఇటు తిప్పుతూ మెల్లిగా కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తూ ఫ్రై చేస్తే ఈ ఫిష్ ఫ్రై అనేది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఈ ఫిష్ ఫ్రై వంట రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా ట్రై చేయొచ్చు. చాలా ఈజీగా వస్తుందండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.